Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేస్తూ ఉన్నారు. 11 రోజుల పాటు ఆయన ఈ యొక్క దీక్షలో ఉంటారు. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఇక మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి 7 ప్రతిరూపాలుగా సప్త మాత్రికలు ఉంటారు. ఆ సప్త మాత్రికల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారు ప్రస్తావన వస్తుంది. లలిత పరమేశ్వరి దేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారు ఉంటారు. అమ్మవారి రూపంలో వరాహ ముఖంతో 8 చేతులతో పాశం, నాగలి, శంకు, చక్రాలు, ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింగం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్లు పురాణాల్లో చెప్పారు. ఇక వారాహి అమ్మవారు ఉన్నారని అందరికీ తెలుసు. కానీ ఆ దేవత గురించి, దీక్ష గురించి చాలా తక్కువ మందికే తెలుసు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో తన ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టిన అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేశారు. అలాగే వారాహి అమ్మవారిని ఆదరించడానికి ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. శత్రుభయం ఉండకూడదని కారణంతో వారాహి అమ్మవారిని ఆదరిస్తారు. శత్రువులను జయించడానికి, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు ఎదుర్కోవడానికి వారాహి అమ్మవారి ఆదరణ ప్రతీత. అలాగే అమ్మవారి ఆదరణతో కామ, క్రోధ, మధుమేహ నుంచి మనసును ఆధీనంలో ఉంచుకోవడానికి అమ్మవారి దీక్ష చేపడతారు. ఇక వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠ మాసం చివరిలో, ఆషాఢ మాసం మొదట్లో చేపడతారు. అన్ని దీక్షల్లాగానే సాత్వికాహారం తీసుకొని 2 పూట్లలో పూజలు చేస్తూ, ప్రతిరోజు తలస్నానం చేస్తూ, మెడలో ఓ కండువతో నేలపై పడుకుంటూ అమ్మవారి సంధిత సూత్రతో కంఠస్థం చేస్తూ దీక్షను ఆచరిస్తారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్ష పవన్ చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు, అలాగే మేకా కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే mega power star Ram Charan తన భార్య ఉపాసనతో కలిసి ఈ యొక్క వారాహి అమ్మవారి పూజలో పాల్గొన్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్తో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక అందులో భాగంగానే ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో పవన్ కళ్యాణ్తో పాటు ఇటు ఉపాసన రామ్ చరణ్ యొక్క దీక్షలో భాగం పంచుకొని ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.